నేను మాట్లాడుతున్నా, తర్వాత ఇది మాట్లాడుతున్నా.
ప్రసాద్ వెనక్కి వస్తే.
ఇప్పుడు ఆ ధర్మారం ఎమ్మెల్యే గారు, అదే ఎక్స్ఎమ్మెల్యే గారు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నాడు. ఏమనుకుంటున్నాడో తెలియదు. షో ఆఫ్, ఆయనంతా షో ఆఫ్. ఎందుకంటే ఆయన ఫ్యామిలీ టూర్కి పోతే కూడా ఫోటోలు మనకి, మనకు బైనాక్యులర్స్ తెలియదు, లేకపోతే సౌత్ ఆఫ్రికా తెలియదు, లేకపోతే సఫారీ తెలియదు. ఇంకా పైలట్ ఏదో ఎక్కినాడంటే దాని అంత షో ఆఫ్. ఏడు ఈ కూతలు. రాయలసీమకు పౌరుషం లేదు, మెడతో కొడతారు రాయలసీమ ప్రజలు. రాయలసీమ రాయలసీమ అని తొడలు కొట్టుకుంటాం. రాత్రి అయితే కారం ఎక్కువ తింటాం, తర్వాత పైల్స్ ఆపరేషన్ చేయించుకోవడం తప్ప ఇంతకు మించి చేసింది ఏం లేదు. ఊరికే ఉప్పు కారం తింటాం, లేని పౌరుషం చెప్పుకోవడం. అయ్యా, మీ కుమారులు ఒకడేమో కంటెస్ట్ చేయకుండా భయపడొచ్చి యునానిమస్ అయినాడు కౌన్సిలర్గా. మరి ఆ పొద్దు అందరినీ కొట్టినారు, ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టి ఆ రోజు ఉప్పు కారం తిన్నారు దండిగా. అది కూడా నీ సొంతం ఇంట్లో కాదు, మా ఊర్లో ఈరోజు కూడా ఏడ్చుకుంటున్నారు. బిర్యానీ సెంటర్లో వాళ్ళు, దోశల సెంటర్లో వాళ్ళు. ఈ రోజు కూడా నువ్వు నీ సొంతం కారం ఉప్పు కూడా తినలే. అది కూడా తాడిపత్రి ప్రజలు ఉప్పు కారం తిని 15 నెలలు లేవే, ఏడిపోయినారు? ఈ 15 నెలలు పోయినారు, 29కి వస్తారంట. ఇంకా వాళ్ళ ఆయన చెప్తాడు, మా ఇంటికాడికి ఎట్లా వస్తాడంట. నువ్వు మీ ఇంటికాడ కదా డే పనికి మాలిన నా కొడక్క, నీకు చదువు సంధ్య లేదు. డ్రైనేజ్ కాలువను చూసేదానికి వస్తే మా ఇంటికాడికి ఎట్లా వస్తారా? మా ఇంటి లోపలికి ఎట్లా వస్తావురా నువ్వు? ఏమనుకుంటున్నాడు? ఏయ్, ఈ ధర్మారం ఎక్స్ఎమ్మెల్యే, నీకు యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతావా? యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతారు నువ్వు? ఏమనుకుంటాను? రాయలసీమ పౌరుషం లేదా? లే, నువ్వు ఏం చేసినావురా? రా డిబేట్కి రా, లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మాట్లాడదాం. అంతకుముందు మీరు చేసిండ్రే నాకు కొడకల్లారా. అటు మిద్దెలు కట్టించుకొని 4 గుర్రాలు పెట్టుకొని ఏమే మినీ కూపర్ పెట్టి, నీ కథ నాకు తెలియదా? ఎంతుండిందిరా నీకు?
ఎంత ఉండిందిరా? మిన్నీ కూపర్ అంటే కూడా తెలియదు. ఏమే కొన్ని రోజులు నువ్వు వాడితే కొన్ని రోజులు మీ చిన్నాయన వాడే. అంటే యాడికంటే అని మాడతావు రాసే నువ్వు జనాన్ని. తంతారు తంతారు రే నిన్ను, నీ భాష మార్చుకో. మొన్న చెప్తాను చూడు, మొత్తం ముస్లిమ్స్ నీకు ఓటు వేసినారు కాబట్టి నువ్వు వాడికి వచ్చినావు. అదే వేరే వాడిని నిలబెట్టింటే వేలకు పోయింది. పొంద గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఏం చేసినావు చెప్పురా ధర్మారావు, నువ్వు ఏం చేసినావు చెప్పురా. తెస్తువి మిషన్, తెస్తువి సెగ్రిగేషన్ మిషన్ ఈ రోజు అట్లే ఉంది. బాడిగలు తీసుకొని తిన్నావు, దాంతో నువ్వు సుఖపడినావు. రా ధర్మారం పోదాం. ఈ రోజుకి మీ సెగ్రిగేషన్ చేసినారా? ఎందుకు అందరినీ ఆడబోసుకుంటాడు? అంటే చంద్రబాబు నాయుడు గురించి లే, నీకు చంద్రబాబు నాయుడు గురించి మా అర్హత ఉందిరా. నేను కూడా జగన్ కన్నా పెద్దోడిని, బట్ is a leader. కొద్ది వరకే నేను మాట్లాడగలను. ఏమో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కూతలు కొయ్యొద్దు. రాయలసీమకు పౌరుషం లేదా? లే ఏడ్రా నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు, ఒకడు 150 కేజీలు, ఒకడు 100 కేజీలు ఉన్నారు. అడిగన్నారా మీర్రా పౌరుషం లేదు. అందరికి పౌరుషం లేదనుకోద్దండి. గడిచిన 5 ఏళ్ళు ఊర్లోనే ఉన్నా. ఆ రోజు మీ పోలీసులు కొడితే నేను కొట్టించుకున్నా. ఏమైందిరా పౌరుషమా? రాడులే పౌరుషం నేను నా కొడకల్లారా. రాయలసీమ పౌరుషం గురించి మాట్లాడతారా? ఏమంటే అక్కడ ధర్మారావు వాళ్ళు మంచోళ్ళు, ఏదో అందరు నేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి నిన్ను ఉండిచ్చినారు. పొద్దున్నొకరు రాయలసీమ పౌరుషం అంటావా? నీకు చీము రక్తం ఉందిరా. చీము రక్తం ఉంటే రమ్మను తాడిపత్రికి రమ్మను రే. వీడేదో చూసుకుంటా అంట, వీడు పెద్దారెడ్డి గారు ఏదో చూసుకుంటా అంట. ఏం చూసుకున్నా నువ్వు? ఒక్కరోజు మేము ఊరోజల్లే మొత్తం మా ఆస్తి అంతా నాశనం చేసినావు, భయపడలే. పొద్దునూకులు ఏమంటారు, ఒకసారి జైలుకి పోయేస్తే భయం ఉండదంట. 85 రోజులు జైలుకి పోయినా, నా కొడుకు 70 రోజులు పోయినాడు, మళ్ళీ రెడీ రే. చెప్తా చూడు కేతిరెడ్డి, నీకు టికెట్ కూడా ఇడు జగన్ ఈసారికి, నీ ఇద్దరికి ఈడు. పొగురు పొగుర్రా, అది రాయలసీమ పొగురు కాదురా, ఉద్దర సొమ్ము తిని పొగురు. అంటే రాయలసీమకు పొగురు లేదా? ఏ పొగురు లేదురా. లే ఇరిగేషన్ గురించి మాట్లాడతావు. ఈరోజు ఎందుకు పుట్లూరుకు ఎల్లూరుకు నీళ్ళు రాలే?
వాడు శైలజానాథ్ కూడా నిన్నేదో మాట్లాడుతాడు. శైలజానాథ్ హాయిగా ఉండు, తంతారు పుట్లూరు వాళ్ళు, ఎల్లనూరు వాళ్ళు. లేకపోతే గ్రీస్ పెట్టించినావా? నువ్వు లేవులే వైఎస్ఆర్, ఇప్పుడిప్పుడు చేరుకున్నావు. మన దివాకర్ దగ్గర పోయి మాట్లాడి చేరుకున్నావులే, చేరుకో. అతి కూతలు కోయొద్దు, అతి కూతలు కోయొద్దు ఆ రెండు మండలాల గురించి. ఏమన్నా గ్రీస్ పెట్టించినారా? మొన్న పోయిన ఎమ్మెల్యే గ్రీస్ పెట్టించిందే? పోనీ పిఏబిఆర్ కానీ ఏడన్నా కానీ గ్రీస్ పెట్టినారా? మేము పోయి మన అందరం పోయి రిప్రజెంట్ చేస్తే 5.5 కోటి శాంక్షన్ అయ్యి టెండర్కి వచ్చింది. ఈరోజు ఎందుకు నీళ్ళు రావడం లేదు పిఏబిఆర్ నుంచి? ఎందుకు రావడం లేదు? ఏ పొద్దు దాని గేట్లకి ఇంత సున్నం కానీ ఇంత గ్రీస్ కానీ పెట్టలే. నీళ్లు లేక కాదు, నీళ్లు లేక కాదు. పుట్లూరు చెరువుకు ఎల్నూరు పుట్లూరు చెరువులకు ఎందుకు నీళ్ళు రాలేదంటే because of the gates. నేను మొన్న పోయి మళ్ళీ కూర్చొని ఆడే కూర్చొని చేయించిన. ఈ పొద్దు నేను నిన్న శైలజారావు చెప్తాను 15వ తేదీ కంట నేను రాపించుకున్న అగ్రిమెంట్ మాదిరి ఏమదైనా గ్రీస్ పెట్టించిండే కదా. వీడు పొద్దునోకులు వీడు చెప్పిందే చెప్పిందే. వీడు ధర్మారం ఎక్స్ఎమ్మెల్యే గాడు. పౌరుషం లేదు, పౌరుషం లేదు. నీకు పౌరుషం ఉందిరా? ఏమదైనా గ్రీస్ కట్టించింటివే. అదే 4 గుర్రాలు, నువ్వేనా రైడరా? ఇప్పుడిప్పుడు నువ్వు షో పడుతున్నావురా. ఇప్పుడు బాబురాజుని అడుగులే, నా గురించి చెప్తాడు. హార్స్ రైడర్ కాదు నేను. 4 గుర్రాలు పెడితే ఏమన్నారా నీకు? యాడ్ నుంచి వచ్చినారా నీకు 4 గుర్రాలు? మినీ కూపర్ యాడ్ నుంచి వచ్చారా నీకు? పౌరుషం ఉండే నా కొడుకు చెప్పురా పొద్దున్నే. ఏ రాయలసీమలో ఉన్న వాళ్ళు ఉందని అంటావు నువ్వు. రాయలసీమ వాళ్ళు అంట రాయలసీమ. నువ్వు యా ఊరు నా కొడుకురా? నువ్వు యా ఊరు నా కొడుకులేలే. 3 ఏళ్ల తర్వాత అంట చంద్రబాబు నాయుడు గారు మంచోరు కాబట్టి మీరు ఏం మాట్లాడినా ఉరికినే ఉన్నారు. నాకు తెలియదు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇప్పటి నుంచే బెదిరిస్తా అంటే బెదిరుకోవాలా? మేము బెదిరుకునే పరిస్థితి ఉండదు. నువ్వు పొద్దున్న రాయలసీమ ఈసారి రాయలసీమ అని మాట ఎత్తితే మొత్తం వచ్చి పడతాను నీ మీద. ఏమనుకుంటావు రాయలసీమ అంటే? మేమందరము 3 జీపులు 12 రైఫిల్ కూర్చొని తిరుగుతా అంటే ఈ పొద్దు గన్మెనే లేడు నీకు. నీ చిన్నానికే ఇంకా గన్మెన్లు కావాలా? మానుకోండి, ఆడికంటే ఆడు మాట్లాడేది. అంటే చంద్రబాబు నాయుడు లే, ఏం చేస్తారా నీకు? ఏం చేస్తారా నీకు? ఇరిగేషన్ గురించి మాట్లాడతావా? రా డిబేట్కి రా. ఎవరెవరు ఎన్ని నీళ్ళు తెచ్చినారు, ఏం తెచ్చినారు?
పని స్టార్ట్ చేసిండొచ్చు పని, దాన్ని ఇన్కంప్లీట్గా ఉంటే ఈరోజు ఏ గవర్నమెంట్ అయినా చేయాల్సిందే. పులివెందులకి ఏడ నుంచి వచ్చిన నీళ్ళు? ఒకప్పుడు ఈ కెనాల్ మీద పోయేటివి, దాన్ని స్టాప్ చేసి గండికోట నుంచి ఇస్తున్నారు కాదా? రాయలసీమ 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 అంటాను. లే, మేము రాయలసీమలో పుట్టామురా, లే పౌరుషం ఉందిరా. మీరు నా కొడకల్లారా 5 ఏళ్ళు ఇష్టమైనట్టు చేసి మళ్ళీ ఒక్క రోజు వచ్చినారా? మీకా పౌరుషం ఉండేది మాకరా. లే పైల్స్ వస్తాయట, పైల్స్. ఏం పైల్స్ రా? ఉద్దరు సొమ్ము తిని నా కొడకల్లారా, ఉద్దరు ఇవి తిని పైల్స్ వచ్చినారా మీకు? అదిగా చూడు ఎట్లున్నాడు, 110 కేజీలు 150 కేజీలు ఉన్నాడు. రమ్మన్లే, పౌరుషం ఉంటే మీరు రాయలసీమ వాళ్ళు అయితే రమ్మన్రా. 3 ఏళ్ల తర్వాత కాదు, మీరు ఇదే మాట ఇట్లే అంటుంటే ప్రజలు ఊరుకుంటారు అంటే 3 ఏళ్ల తర్వాత మళ్ళీ దెబ్బలు తినాలి ప్రజలు. ఇప్పుడే చూసుకుంటే చంద్రబాబు నాయుడు యొక్క దయాదర్శంతో బతానారు. నిన్న రోజా వచ్చి మాట్లాడుతుంది, మళ్ళీ వచ్చినప్పుడు అంట ఎప్పుడు వచ్చే సచ్చేది మీరా? రఫా రఫా గఫా గఫా అంటే ఒప్పుకోరు. మేమంతా అప్పుడే నాయనా నమస్కారం నాయనా, ఇంకా చేతనైతే ఏదైనా గుంపు అయితే నాయన కాళ్ళు పట్టుకుంటాం నాయనా అనే స్థితికి వచ్చినాం. అంతేగాని పొద్దున్న రాయలసీమ గురించి ఏమి మీ దాదాగిరి గురించి మాట్లాడద్దండి. చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు నీకు చంద్రబాబు నాయుడు గురించి? నిన్న పొద్దున్న పోలవరం పోయినాడు, అయితాదా పోతాదా వేరే కదా. 76 సంవత్సరాలు మంచి పోలవరంలోంచి పోయి అమిత్ షాతో కలిసి రాత్రికి వస్తాడు. ఒకవేళ ప్లేన్లో పోతే ఏమన్నా టైట్నెస్ కాదనుకుంటారా? ఆయనలో తపన ఉంది, ఆయన మంచితనాన్ని గుర్తించండి. 3 ఏళ్ల తర్వాత, 3 ఏళ్ల తర్వాత రే ఈసారి ఎవరైతే 3 ఏళ్ల తర్వాత అంటే ముందు చూసుకున్నారో వాడిని చూసుకుంటాం. ఏ ఆపొద్దు మా వాళ్ళు ఎందుకు దెబ్బలు తినాలా 3 ఏళ్ల తర్వాత? ఇప్పుడే చూసుకుంటా. వీడైతే పెద్దగా మాట్లాడతాడు. ఏ పోలీసు వాళ్ళు నువ్వు ఉపయోగించుకుంది, నాకేమొస్తుందిరా పోలీసు వాళ్ళతో? లే నువ్వు తాడిపత్రి కూడా రానిరు మా ప్రజలు. రా రా ఈసారికి రా, రెడీగా ఉన్నారులే. 3 ఏళ్ల తర్వాత మేమెందుకు దెబ్బలు తినాలి? ఆల్రెడీ 5 ఏళ్ళు తిన్నాంరా దెబ్బలు నీతో నీ కొడుకులతో. పౌరుషం చెప్తారా? పౌరుషము రాయలసీమ వాళ్ళ పౌరుషం గురించి చెప్తావా? తంతారులే రాయలసీమ వాళ్ళు కేతిరెడ్డి వాళ్ళని. ఈసారి కనుక మాట్లాడి నీ నోరు నీకు ఇష్టం వచ్చినట్టు ఉందని మాట్లాడితే ఈడ్చిడ్చి కొడతారు. లే దమ్ముంటే చెప్పురా, 3 ఏళ్ల తర్వాత రాయలసీమ ఎత్తురా. తన్నకపోతే అడుగురు లే ప్రజలు ఏమనుకుంటారు? లే నీ స్టైల్ కూతురు మానుకోలే, ఏమనుకుంటానా నువ్వు?
ఎప్పుడు మాట్లాడదలుచుకోలే. నువ్వు రాయలసీమ గురించి మాట్లాడినావు కాబట్టి ఈ పొద్దు ఇది మాట్లాడతానా? నాకు ఇంకా ఉంది రొంత. ఎలక్షన్లో ఏం మాట్లాడతావురా? వయసు ఏమీ లేకుండా మాట్లాడతావు నువ్వా? రే ప్రజలు హర్షించారా? ఏదో నువ్వు బీటెక్ గీటెక్ చేసినావు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడకూడదు. ధైర్యం. నేను రాయలసీమలో పుట్టినా, వీడు ఇంకా అంటాడు అమ్మకు అబ్బకు పుట్టింటి అంట. రారా రా, అమ్మకు అబ్బకు పుట్టింటారా? చెప్పాలా మీ ఇంట్లో హిస్టరీ? చదువుకున్నా చెప్పురా, హిస్టరీ చెప్తా. సిగ్గులే మిమ్మల్ని ఆడబెట్టిండురా, సిగ్గులే మిమ్మల్ని ఆడబెట్టిండు, కొట్టంలో పెట్టిండు. సిగ్గులేడు అమ్మకు అబ్బకుంటా, అమ్మ అబ్బ నువ్వు పెట్టలేదే చెప్పు, ఫోటోతో సహా పంపిస్తా. అగ్రికల్చర్ దీంట్లో స్ప్రేర్ల పక్కన ముసలామె వేసినావు, నువ్వు కూడా మాట్లాడతావు కదరా. లే ఇడిచిపెట్టేదే ఉన్నదో చెప్పినావు కదా, రా అంటాను కదా, వస్తారు పోలీసులు అడ్డం పడుకు నువ్వు బతుకుతాను రా. లే మాట్లాడతావు పౌరుషం గురించి, రాయలసీమ పౌరుషం గురించి. లే నీకు లే నీకు కూడా రే వెంకట్రావుగా, నీకు రాయలసీమ పౌరుషం ఉంటే నువ్వు మీ చిన్న ఆయన రెడీ కాండి, రెడీ కాండిరా. ఏంటి కారుకూతలు కూసుకుంటా ఏమనంటే వాడే లే ఎట్లా వస్తురా సిగ్గులేనా కొడక, మా ఇంట్లోకి ఎట్లా వస్తురా ఈ పొద్దు అంటావా? అక్కడ డ్రైనేజ్ చెక్ చేస్తా అంటే ఎట్లొస్తారు వీళ్ళు అంటావా? లే నువ్వు రారా తాడిపత్రికి. ఏదో హైకోర్టు సుప్రీంకోర్టుకి ఏదా కొడుకు పోలే. నాకు తెలిసి నన్ను ఊర్లోకి రాని ఎవడు సుప్రీంకోర్టుకు హైకోర్టుకు పోయిన పరిస్థితే లేవు. సిగ్గులే రాయలసీమ పౌరుషం అంట. వాడొకడు రాయలసీమ పౌరుషం అంటాడు వెంకటరెడ్డి గారు. ఏం పౌరుషం ఉందిరా, ఎట్లా పోతుర్రా సిగ్గు లేకుండా హైకోర్టుకు సుప్రీంకోర్టుకి? ఆ రోజు మేము పోలేదురా, కాళ్ళు తిన్న మీరు చెప్తే పోలీసులు మా కాళ్ళతో కొట్టినా మేము భరించినాం, అట్లే ఉన్నాం, అట్లే ఉన్నాం. నీ వల్లే నేను జైలుకి పోవాల్సి వచ్చింది. అన్ని స్టేట్లకు లెటర్ రాసి ఏం పీకినారా, పోయొచ్చినాం, హ్యాపీగా ఉన్నాం. అందుకే రా తెలుగుదేశం ఏకైక మున్సిపల్ చైర్మన్ నన్ను చేసినారు. ఎందుకు చేయలే నిన్న? ఏదో మాట్లాడతాడు, ఈసారి మాట్లాడండి ఒప్పుకునేది లేదు. ఇంకోటి చెప్తాను, తాడిపత్రి కాన్స్టిట్యూన్సీలో వాడిని కనుక ఎవరన్నా పిలిచి ఆతిథ్యం ఇస్తే శత్రుత్వమే. వాడు అన్ని మాటలు పడతాడు రాయలసీమల గురించి. వానికి ఎవరో పిలిచండి చెప్తానా. మూడేళ్ళు మూడేళ్ళు అంటున్నారు. మేము రేపు నుంచే మా ప్రజలు స్టార్ట్ అవుతారు. పోలీసులు కూడా చెప్తున్నాం, కనీసం మూడేళ్ళు అంటే భయపడిస్తా అంటే what action you been taken, suo motu case కట్టచ్చు. మీరు కూడా ఇడిచిపెట్టినారు, క్వశ్చనే లేదు. తాడిపత్రి ప్రజలు వాడి రానీరు, చూసుకుంటాం, మా ప్రజలు చూసుకుంటారు.